ఫ్లైట్ ఎందుకు ఎక్కట్లేదు? కాస్ట్ ఎక్కువ అని. ఫ్లైట్ జర్నీ అంటేనే క్లాసీ కదండి. ఆ నా బొందలో క్లాసీ ఏముంది, ఇప్పుడు అందరూ ఎక్కేస్తున్నారు కదా, మామూలు వాళ్ళు కూడా ఎక్కేస్తున్నారు అంటారేమో కానీ అందరూ ఇంకా ఎక్కట్లేదండి. చాలా కాస్ట్లీ ఉంది, మీకు తెలుసు. ఆల్మోస్ట్ ఆల్సీకి సమానంగా ఉంది. ఎప్పుడైనా ఒకటి రెండు ఆఫర్లు వస్తే తప్పించి. అసలు ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు అంటే, బస్సుల్లోనూ ట్రైన్లోనూ నిలబడి వెళ్ళడం చూసాం. నిలబడి వెళ్ళినా కూడా సేమ్ ఛార్జ్. కానీ ఫ్లైట్లో కొత్త ఆఫర్ వస్తుందండి, రాబోయే సంవత్సరం నుంచి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ సగానికి సగం ఛార్జ్ తగ్గే అవకాశం ఉంది. అంటే నేను నించోనే వెళతాను అనుకునే వాళ్ళకి భలే ఛాన్స్ ఇది. ఇండియాలో కాదు, యూరోప్లో ఇటాలియన్ ఏవియేషన్ కంపెనీ ఒకటి ఉంది, అంటే ఇంటీరియర్ డిజైన్ కంపెనీ. వాళ్ళు ఆల్రెడీ సీట్లు కూడా తయారు చేసేసారండి. ఇదిగో ఇక్కడ ఇస్తున్నాను చూడండి, ఈ టైప్ సీట్లు ఉంటాయి అన్నట్టు. అంటే నిలబడడం అంటున్నారు, సీట్లు అంటున్నారు అంటే ఎస్ నిలబడ్డమే, కానీ సీటు కూడా ఉంటుందండి, సీట్ బెల్ట్ కూడా ఉంటుంది. ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో నిలబడేలా ఉంటుంది. ఫ్లైట్ అంటేనే స్పేస్ కదండి, సాధ్యమైనంత వరకు ఆ స్పేస్ని తగ్గిస్తూ ఉంటారు. స్పేస్ తగ్గించి ఎక్కువ మందిని అక్కడ దూర్చి, అంటే ఆ భద్రతా ప్రమాణాలు మాత్రం ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా అన్ని భద్రతా ప్రమాణాలు ఇవి మీట్ అయినాయండి, టెస్టులు కూడా అయిపోయినాయి, పాస్ అయిపోయింది. అక్కడ గవర్నమెంట్స్ మీకు తెలుసు కదా, కాస్త అడ్వాన్స్డ్గా ఆలోచిస్తూ ఉంటాయి. జనం అవసరం ఉంది, ఎక్కువ మంది ఫ్లైట్ ఎందుకు ఎక్కట్లేదంటే ఇగో ఛార్జెస్ ఎక్కువైపోయినాయి. ఏం చేద్దామంటే ఓకే కొంతమందికి తగ్గించి చూద్దాం, కొంతమంది నిలబడి కూడా వెళతాం అంటున్నారు అని చెప్పి అంటున్నారు. కాబట్టి నిలబడి వెళ్ళడానికి కూడా కొంత స్పేస్ని ఫ్లైట్స్లో పెట్టి అక్కడ ఈ టైప్ ఆఫ్ సీట్స్ని పెట్టి అక్కడ ఛార్జెస్ బాగా తగ్గిస్తే ఇంకా ఎక్కువ మంది వాడుకుంటారు అనేది. యూరోపియన్లో ఏమో మనకైతే తెలియదు, కానీ మన దేశంలో మాత్రం మామూలుగా ఉండదండి, విచ్చలవిడిగా వాడుకుంటారు. త్వరలో వస్తుందేమో చూద్దాం అది కూడా. సో త్వరలోనే నిలబడి కూడా ఫ్లైట్లో జర్నీ చేయొచ్చు. నా మటుకు నేనైతే నిలబడే వెళ్తానండి. అంటే ఒక రోజంతా పూటంతా అయితే వెళ్ళలేం, కానీ నిలబడడం మంచిదని మనకే తెలుసు కదా, ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసు కదా. మన ఐఫోన్ కూడా ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటుందో, గంట కూర్చుంటే ఎవరే బాబు లేవరా బాబు కూర్చుందో చాలు అని చెప్తూ ఉంటుంది కదా, అంటే హెల్త్ కాన్షియస్లో. సో గంట రెండు గంటల ప్రయాణాలకి వాళ్ళు కూడా అక్కడ పర్మిషన్ ఇస్తున్నారు. అంటే గంట రెండు గంటలు ప్రయాణం చేసే పని ఉంది, నిలబడినా పర్లేదు. ఇంకో try almost all train charge bus ఛార్జీకి ఈక్వల్గా ఉంటుంది, వెళ్ళిపోవచ్చు అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇక్కడ మీ ఒపీనియన్ కూడా చెప్పండి. అంటే ఇక భద్రతా ప్రమాణాల గురించి ఏమీ మనం ఆలోచించక్కర్లేదు, మనం ఎక్స్పర్ట్స్ కాదు, వాళ్ళంతా చూసేశారు. కానీ ఈ నిలబడి వెళ్ళటం మీద, తక్కువ ఛార్జ్ మీద ఎవరెవరు వెళ్తారు, ఎలా వెళతారు, ఏంటి అనేది ఒక సమాచారం ఇస్తున్నాను. ఎందుకో మీ ఒపీనియన్ కూడా తీసుకోవాలని ఉంది, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి ఫ్యాక్ట్స్ కూడా, అంటే కొన్ని విషయాలు పనికొచ్చే విషయాలు కూడా షేర్ చేసుకుంటూ ఉందాం. ఫాలో అవ్వట్లేదు కొంతమంది, ఇంకా ఫాలో అవుతూ ఉండండి. మంచి సమాచారం కదా, మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. మరిన్ని మంచి విషయాలు త్వరలో షేర్ చేస్తాను. Thank you.